అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రేషన్ పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే ప్రకటించిందనమాట. గతంలో ఉన్నటువంటి రేషన్ డోర్ డెలివరీ వాహనాలు ఏవైతే ఉన్నాయో, ఇక గతంలో ఉన్నటువంటి ఆ రేషన్ వాహనాలను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఈ నెల వరకు కూడా మనకు ఈ రేషన్ వాహనాల ద్వారానే రేషన్ పంపిణీ చేయడం జరిగింది. ఇక తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుని ఈ రేషన్ వాహనాలను రద్దు చేసింది. ఇక ఎక్కడికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి, అలాగే రేషన్ దుకాణాల్లో రేషన్ అనేది ఏ విధంగా ఇస్తూ ఉన్నారు, అలాగే మనకు ఏ ఏ సరుకులు అనేటివి పంపిణీ చేయబోతున్నారు, అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ కొత్త రేషన్ కార్డుకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. రేషన్ పంపిణీకి సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, ఈ విధంగా సింబల్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రేషన్ పంపిణీని తీసుకురావడం జరిగిందనమాట. అంటే రేషన్ అనేది రేషన్ దుకాణానికి వెళ్ళి తెచ్చుకోకుండా దూర ప్రాంతాల్లో ఉన్నవారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు అందరూ కూడా మనకు పోలేరని వారి కోసం మనకి రేషన్ వాహనాలను అయితే తీసుకొచ్చింది. ఇక అత్యంత ప్రతిష్టాత్మకమైన పథకం అని కూడా చెప్పుకుందనమాట. ఇక ఈ పథకం ద్వారా మనకు ration door delivery ఇవ్వమని చెప్పారు. అంటే ఇంటింటికి వెళ్ళి ఇంటి ముందర మనకు ఆ రేషన్ వాహనాన్ని నిలిపి వారికి రేషన్ అనేది పంపిణీ చేయాలి రూల్స్ ప్రకారం అయితే. కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే రేషన్ వాహనం అనేది ఎక్కడో ఒక చోటకి వెళ్తుంది. అంటే ఒక గ్రామంలో ఎక్కడో ఒక చోట పెడతారు, అక్కడికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వారంతా అక్కడికి వెళ్ళి మనకు రేషన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా అయితే రేషన్ పంపిణీ జరిగింది గత ప్రభుత్వం అంతా కూడా.
ఇక ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. ఇక కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా చాలామంది గతంలో ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటున్నారో అదేవిధంగా చాలామంది రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక గత రెండు నెలల నుంచి కూడా, అంటే జూలై ఇప్పుడు ఆగస్టు, ఈ రెండు నెలలు కూడా మనకు రేషన్ వాహనాల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేశారన్నమాట. కొన్ని జిల్లాల్లో రేషన్ వాహనాలు ఎక్కడైతే ఉన్నాయో మనకు అక్కడక్కడ కూడా మనకు రేషన్ పంపిణీ అయితే మనకు ఏ విధంగా గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగిందో ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక చోట బండి పెట్టి అక్కడ రేషన్ అయితే పంపిణీ చేశారనమాట. ఇక ఈ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే స్పష్టం చేశారు. అధికారికంగానే ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేయాలని, రేషన్ వాహనాలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వచ్చే నెల నుంచి పూర్తిగా ఈ రేషన్ వాహనాలు రద్దయిపోతాయండి. ఇక ఎక్కడ చూసినా కూడా మనకి రేషన్ అనేది మనం రేషన్ షాప్కు వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే రేషన్ దుకాణానికి వెళ్ళి మనం రేషన్ అనేది తీసుకోవాలి. గతంలో ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలి. రేషన్ వాహనాలు అయితే వచ్చే నెల నుంచి కనపడవు. వచ్చే నెల నుంచి కూడా ఈ నెలలో కూడా మనకు రేషన్ వాహనాల ద్వారా రేషన్ ఇచ్చారు. ఇక వచ్చే నెలలో రేషన్ వాహనాలు అయితే ఉండవు. రేషన్ షాప్కి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రేషన్ దుకాణాల ద్వారా కొన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామని, మూడు లేదా నాలుగు రకాల సరుకులను పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. కానీ ఈ రెండు నెలల కాలంలో మనకు అవకాశం లేదు, ప్రభుత్వం దగ్గర మనకు అవకాశం లేదన్నమాట. కాబట్టి మనకు ప్రభుత్వం అన్నీ కూడా సరిచేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రేషన్ దుకాణాల్లో ఓన్లీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ నెలలో కొత్త రకాల సరుకులు ఇస్తారని అనుకున్నాం, కానీ ఈ నెలలో కూడా మనకు ప్రభుత్వం అయితే ఇవ్వలేకపోయింది. కేవలం జూలై నెలలో ఇచ్చినట్టుగానే బియ్యము మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఆగస్టు నెలలో కూడా ఓన్లీ బియ్యం మాత్రమే పంపిణీ చేశారు. ఇక వచ్చే నెలలో తప్పకుండా కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం ప్రకటనలో భాగంగా వచ్చే నెల నుంచి తప్పకుండా సెప్టెంబర్ నుంచి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఉచితంగా బియ్యంతో పాటు మనకు నాలుగు రకాల సరుకులు, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ మూడు ఇస్తారు. అలాగే మనకు ఏదైతే వీటితో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు, చక్కెర ఇలా ఐదు రకాల సరుకులను అయితే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి కందిపప్పు, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ ఐదు రకాల సరుకులను వచ్చే నెల రేషన్ పంపిణీలో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా తక్కువ ధరకే, అంటే రాగులు, సజ్జలు, జొన్నలు బియ్యం బదులు ఇస్తారండి. అంటే బియ్యం మీకు ఇరవై కేజీల బియ్యం వస్తుంటే అందులో మూడు కిలోలు తగ్గించి బియ్యం ఇచ్చి ఈ రాగులు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ ఇస్తారు. ఇక మిగిలిన కందిపప్పుకు, చక్కెరకు మీరు డబ్బులు అయితే చెల్లించాలి. తక్కువ ధరకు చెల్లించాల్సి ఉంటుంది. తక్కువ ధరకు మీకు ఈ పంపిణీ అయితే చేస్తారన్నమాట. ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది వచ్చే నెల నుంచి. ఇక అంతేకాకుండా అనేక రకాలుగా చాలా మంది కొత్తగా పెళ్లిళ్ళైన వారు, అలాగే కొత్తగా కార్డులో నుంచి సపరేట్గా కావాల్సిన వారు, కొత్తగా కార్డులోకి యాడ్ కావాల్సిన వారు, వారందరూ కూడా ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం వారికి కూడా ఊహించని ప్రకటన అయితే చెప్పింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఇప్పటికే మన మంత్రి మనకు వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారనమాట మనకు. కాబట్టి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ప్రతి ఒక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఈ యొక్క మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు వెళ్ళి అక్కడ మీ యొక్క తగిన పత్రాలతో మీరు యొక్క రేషన్ కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి రేషన్ కార్డుదారులందరినీ కూడా పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి కూడా మనకు ఈ కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఇక కేబినెట్ మీటింగ్లో చర్చించి కేబినెట్ మీటింగ్లో కూడా ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో మన సీఎం గారు, ఆ పథకాల గురించి కూడా చర్చ అయితే జరిగిందనమాట. త్వరలోనే ఈ పథకాలకు కూడా ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ప్రస్తుతానికి రేషన్ డోర్ డెలివరీని రద్దు చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. వచ్చే నెల నుంచి ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రేషన్ డోర్ డెలివరీ వల్ల ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధులు కానీ వికలాంగులు కానీ కొద్దిగా ఉపయోగం అయితే ఉంది. కానీ ఇప్పుడు మనకు అది కూడా లేకుండా పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి అప్డేట్.